ఈ మూవీకి సంబంధించిన మరో వ్యక్తి మహేష్ గారు. ఇప్పుడు ఆయన చెప్పబోతున్నారు. హాయ్ అండి, చెప్పండి రౌద్రముఖి మూవీకి సంబంధించి మాకు కొన్ని విషయాలు.
హాయ్ అండి. మాకు ఈ మూవీస్‌లో మామూలుగా ఏమంటే ఫ్రెండ్స్‌గా హ్యాపీగా బాగా ఎంజాయ్ చేశాము. కాకంటే ఈ క్యారెక్టర్‌లు ఇవి చేసిన దానివల్ల మాకు భయం ఎత్తుకొని ఫీవర్ వచ్చింది. కానీ కాకంటే బాగా ఎంజాయ్ చేశాం. ఫ్రెండ్స్ కానీ వీళ్ళు కానీ బాగా టాలెంట్ గుర్తించి, నేను ఆ మామూలుగా ఆటో తోలుకుంటా. ఆటో తోలుకుండే అతన్ని తోలుకొని వచ్చి, రా చేద్దువు, పట్టుదలతో నువ్వు చేద్దురా అని చెప్పి పిలుచుకొని వచ్చి చేపించారు. ఎవరు టాలెంట్ వాళ్ళు గుర్తించి బాగా ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. రౌద్రముఖి అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది, నీకేం ఇబ్బంది లేదు, నువ్వు చేస్తావురా అని చెప్పని పిలుచుకొని వచ్చి బాగా చేయించారు. నాకు హ్యాపీగా ఉంది.
మీ గురించి ప్రతి ఒక్కరు చాలా బాగా చెప్పుకుంటారు, చాలా ఫన్నీగా చెప్పుకుంటున్నారు.
Thank you.
మీరు ఎలా రావడం కానీ చేయడం కానీ మీకు ఏమైనా భయం అనిపించిందా? డైరెక్టర్ మీద ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్సే, కాకంటే నాకు ఫ్రెండ్లీగా ఇంకా క్లోజ్గా ఉన్నాము, బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ట్రిప్ కానీ అంటే మనం ఎంజాయ్గా ఫ్రెండ్స్తో వెళ్ళేది ఇట్లా వెళ్ళేది వేరే, కాకంటే బాగా ఎంజాయ్ చేస్తాం.
ఏ మూవీలో అయినా డైరెక్టర్ అందరినీ చెప్తారు మీరు ఇలా చేయాలి ఇలా చేయాలి. ఇక్కడ మీరు డైరెక్టర్ని భయపెట్టారంట.
నేను భయపెట్టాను, నేనేం భయపెట్టాను.
మాకు కొన్ని తెలుస్తూ ఉంటాయండి.
అవునా?
చెప్పండి, రౌద్రముఖి మూవీలో అంటే మీ క్యారెక్టర్ ఇలా కదా, దానికి సంబంధించి అంటే మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా నీ క్యారెక్టర్ నేను చేయగలుగుతాను అని?
నేను అనుకోలేదండి. కాకంటే వీళ్ళే టాలెంట్ గుర్తించారు, మరి నువ్వు చేయగలుగుతావు అనే ఇదితో వాళ్ళు ముందుకు తీసుకెళ్ళారు.
ఈ మూవీలో అడవిలో తీశారంట కదా, అక్కడ సంబంధించి అంటే ఇంటికి రావడం చాలా కష్టంగా ఉంటుంది.
కష్టంగానే ఉంది, కాకంటే అక్కడే ఉన్నాను, అక్కడే ఉన్నాను.
మూవీ అయ్యేదాకా అక్కడే ఉండాలి. అక్కడే ఉన్నారా? అక్కడేం మీకు ఇబ్బంది లేదా?
మాకేం ఇబ్బంది లేదు, బాగా ఎంజాయ్ చేసాం, బాగుంది.
అంటే మొత్తం అడవి కదా, వాటరు, కరెంటు, ఫుడ్ ఇవన్నీ చాలా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్.
ఉంటాయి కానీ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఇక్కడున్నా కానీ ఫ్రెండ్స్ ఉంటే చాలు, ఎట్లయినా హ్యాపీగా ఉండొచ్చు, తిన్నా లేకన్నా ఎంజాయ్గా హ్యాపీగా ఉండొచ్చు.
అంటే ఈ మూవీలో ఏమైనా కొన్ని ఫన్నీ థింగ్స్ అంటే ఫ్రెండ్స్ కదా ఒకే ప్లేస్లో ఉన్నా అంటే చాలా ఫన్నీ థింగ్స్ జరుగుతూ ఉంటాయి. మాకు తెలియకన్నా కొన్ని విషయాలు మాతో షేర్ చేసుకోగలుగుతారా?
అంటే తెలియకనే ఏం లేదు, హ్యాపీగా బాగా ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్తో పాటు. అంటే ఫ్రెండ్షిప్ అంటే అందరికీ తెలిసిందే కదా, అందరూ లోకంలో అందరూ చూసిందే. ఫ్రెండ్షిప్ వాల్యూ, ఫ్రెండ్స్ లేకుంటే ఎట్లుంటుంది, ఫ్రెండ్స్ ఉంటే ఎట్లుంటుంది, అట్లా బాగుంది.
నెక్స్ట్ ఇంకా ముందు ముందు ఇంకేమైనా తీ తీస్తున్నారా? లేకపోతే ఇంట్రెస్ట్ ఉందా మీకు ఏమన్నా ఇలా
ఇంట్రెస్ట్ ఉంది, మేబీ వాళ్ళు తీస్తా పదారా అంటే వెళ్తాము,
అంటే ఈ ప్రాజెక్ట్లోనే కాదు, సంథింగ్ వేరే వాళ్ళు ఎవరైనా?
ఛాన్సెస్ వస్తే చేయొచ్చు.
ఖచ్చితంగా. Thank you so much.
Thank you.